Bro, hi bro.
Hi bro.
TDP Janasena కలిసింది కదా, ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఎవరైనా ఇద్దరు ప్రజల కోసమే పోటీ చేద్దాం అనుకున్నారు. సో డెఫినెట్లీ నాకు తెలిసినంత వరకు ఓకే, మంచి ఇంప్రూవ్మెంట్ చేస్తారని ఏపీకి అనుకుంటున్నాం.
చంద్రబాబు గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
అసలు చంద్రబాబు ఫస్ట్ IT తెచ్చింది హైదరాబాద్కి. సో మా బ్యాడ్ లక్, అక్కడికి ఏపీ పోయిండు, చేద్దాం అనుకున్నాడు, కానీ ఓడిపోయాడు. బట్ ఎనీవే ఇప్పుడు ఇద్దరు కలిసి ఒక ప్రజలకు మంచి చేద్దామని అనుకుంటున్నాం. మేబీ నా తాట చేద్దాం అనుకుంటారు, చేస్తారు కూడా.
అంటే మనం చూస్తున్నాం బ్రో, ఎవరు చూసినా బాబు గారు బాబు గారు అంటున్నారు. మన ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా లక్షల మంది ధర్నాలు చేశారు, ఉద్యమాలు చేశారు. బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు ఆయన గురించి మీరు?
Is a true leader, మంచి లీడర్ అంత.
ఆయన నారా లోకేష్ గారు చూస్తున్నారా, ఎలా అనిపిస్తున్నాడు ఆయన?
నారా లోకేష్ కూడా ఏదో చేద్దాం అనుకుంటుండో, బట్ మేబీ చేయొచ్చు అతను కూడా. బట్ వాళ్ళ daddy is best.
Nara Brahmani political entry ఎలా అనిపించింది?
అది మనకు అంత ఐడియా లేదు బ్రో.
అండ్ టీడీపీలోకి ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రచారానికి వస్తే ఎలా ఉంటుంది?
ఇక చెప్పలేం, నెక్స్ట్ లెవెల్ అది. ఇక మళ్ళీ Pawan Kalyan fans as NTR fans అది ఎక్కడికో వెళ్ళిపోద్ది. బట్ మేబీ ఎన్టీఆర్ రాడు, రాదలుచుకోలే కూడా.
జగన్ పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
అతను కూడా ఒక మంచి లీడర్, బట్ ఆయన చేసినవి బయటికి రావట్లేదు, చేయని ఎక్కువ స్ప్రెడ్ అవుతున్నాయి. బట్ it's
Kodali Nani రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
yeah no bro, అది తెలిసిందే అది.
జగన్ చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
ఆల్వేస్ చంద్రబాబు, ఎందుకంటే మేము పుట్టినప్పటి నుంచి మా ఇంట్లో కూడా ఇక్కడ ఏపీ విడిపోక ముందుకు చంద్రబాబు.
మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి వేస్తారు?
పవన్ కళ్యాణ్.
ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇద్దరు కలిసారు కదా, చంద్రబాబు ఇద్దరు కలిసి బాగుంటుంది.
అండ్ చంద్రబాబు గారి పైన మీ ఒపీనియన్ ఏంటి?
చంద్రబాబు హైదరాబాద్ లో బాగా డెవలప్ చేశారు కదా, ఏపీలో కూడా అట్లా చేస్తే బాగుంటది, చేస్తాడు చంద్రబాబు నాయుడు అయితే అని నా ఒపీనియన్.
చంద్రబాబు గారు అంటే మీకు ఎందుకు మేడం అభిమానం?
అభిమానం ఏముందండి, అంత మన హైదరాబాద్ అయితే ఈ రోజున ఇలా ఉందంటే చంద్రబాబు నాయుడు వల్లే. అంత జాబులు రావడం ఏంటి, అంత డెవలప్ అవడం ఏంటి, అంత చంద్రబాబు నాయుడు వల్లే అయింది. మన ఏపీ కూడా అలాగా అయితే బాగుంటుంది.
అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటున్నారు, ఆయనకు ఎలాంటి మెజారిటీ వస్తుంది ఈసారి?
ఈసారి బాగానే రావచ్చు మెజార్టీ బాలయ్యబాబు.
నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపిస్తుంది?
పర్వాలేదండి, చేయొచ్చు. ఆవిడ కూడా బాగానే మాట్లాడతారు కదా ఆవిడ.
నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది మేడం?
అప్పుడు మీద కొంచెం బాగా మాట్లాడుతున్నారు, పాదయాత్ర కూడా బాగా చేశారు కదా, బాగానే మాట్లాడుతున్నారు. బాగా
జగన్ పాలన ఎలా అనిపిస్తుంది?
బాగాలేదండి జగన్ పాలన అయితే అసలు బాగాలేదు.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి? ఎలా ఉంది వాళ్ళ పాలన?
కొడాలి నానండి అంత రాజకీయం కదండి, వాళ్ళ అంతా ఏం చెప్పలేము వాళ్ళ గురించి.
ఒక్క ముక్కలో చంద్రబాబు గురించి ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది, డెవలప్ అవుతుంది. ఇద్దరు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసారు కాబట్టి వాళ్ళు 6 నెలలు వీళ్ళు 6 నెలలు అట్లా షేర్ చేసుకుంటే బాగుంటుంది.
చంద్రబాబు జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు.
నెక్స్ట్ సీఎం అన్న
చంద్రబాబు నాయుడు వస్తే బెటర్ అనిపిస్తుందండి.
ఎందుకు?
I think already మేము జగన్ చూస్తాం ఎంత బాగుందో. సో అదర్ ఆప్షన్ ఉండాలి కదా. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు చూసాం కాబట్టి సో బెటర్ డెవలప్మెంట్ ఉండొచ్చు అనేసి ఎక్స్పెక్ట్ చేస్తాం.
చంద్రబాబు గారికి అంటే చంద్రబాబు గారు సీఎం కావాలని ఎందుకు కోరుకుంటారు మీరు?
డెవలప్మెంట్ కంపల్సరీ ఉంటుంది కదండి. మనం ఆల్రెడీ జగన్ చూసాం, ఇంకెవరు లేరు కదా అక్కడ ఇంకా చేయడానికి. జగన్ ఉన్నారు, జగన్ ఆల్రెడీ చూసాం. చంద్రబాబు నాయుడిని కూడా ఆల్రెడీ చూసారు. సో ఆ డెవలప్మెంట్ బోత్ చూసారు కాబట్టి కంపారిజన్ జనాలు తెలుసు.
టీడీపీ ప్రచారానికి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుందన్న?
చాలా బాగుంటుంది బట్ ఆయన రావాలి కదా.
అండ్ అదే నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపించింది?
మంచిదే అండి. She was also educated, right? So she can also know the how the political science and everything. So better, మంచిదే.
ఓకే. అండ్ బాలయ్య బాబు గారి గురించి ఏం చెప్తారు? హిందూపూర్ కింగ్ అంటున్నారు కదా.
ఆయన హిందూపూర్ కింగ్ అయితే మంచిదే కండి, తప్పులేదు. But okay, he's also I think 2 or 3 times win అయ్యారు అనుకుంటా.
అవునా?
I think వాళ్ళు విన్ చేశారంటే డెఫినెట్గా సంథింగ్ ఏదో రిప్రజెంట్ చేసినట్టే కదా, పర్లేదు.
అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ అండి.
నేను వాళ్ళ కోసం చెప్పలేనండి, అది తిట్టడానికి తప్ప మళ్ళీ ఇంకే ఆప్షన్ తీసుకోవట్లేదు వాళ్ళు. సో వాళ్ళ కోసం చెప్పినా వేస్టే.
Okay. And IT minister
ఎవరు మన గుడివాడ ఆయన గురించి జనాలకి అందరికీ తెలుసు కదండి, మనం ఏం చెప్పక్కర్లేదు.
Gudivada Amarnath. చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
ఆబ్వియస్లీ చంద్రబాబు నాయుడు.
మీ ఓటు ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
he is innovative person.